నంద్యాల కుందూ నది పాత వంతెన శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. గురువారం నంద్యాల పట్టణంలోని పాత కుందూ నది వంతెన ప్రస్తుత స్థితిని joint collector Kollabathula Karthik, RDO Vishwanath, municipal commissioner శేషన్నలతో కలిసి కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ కుందూ నది పాత వంతెన శిథిలావస్థకు చేరుకున్న దృష్ట్యా ప్రభుత్వం ఇప్పటికే నూతన వంతెన నిర్మాణానికి భూసేకరణ నిధులు విడుదల చేసిందన్నారు. కొత్త వంతెన పూర్తవడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉందని, అంతవరకు రాకపోకలకు ఇబ్బంది కలగకుండా పాత వంతెనను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. ప్రస్తుతం వంతెన సామర్థ్యాన్ని పెంచేందుకు బిటుమినస్ లేయర్ వేసి వంతెనకు ఇరువైపులా కూడా ఇనుప రైలింగులు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ పనులు వారం రోజుల్లోగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక వంతెన దృఢతను దృష్టిలో ఉంచుకుని తాత్కాలికంగా స్కూల్ బస్సులు, అంబులెన్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలు, రైతుల ట్రాక్టర్లు మాత్రమే ఈ వంతెన మీద వెళ్లేలా అనుమతిస్తామన్నారు. భారీ వాహనాలను మళ్లించే చర్యలు ఇప్పటికే ప్రారంభించామని కలెక్టర్ వెల్లడించారు. కొత్త వంతెన పనులు పూర్తయ్యేంత వరకు పాత వంతెన వినియోగంలో జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచించారు. నియమాలను తప్పక పాటించాలని కలెక్టర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఏంటి అలా చివరి వరకు ఎంతవరకు చేస్తారు?
ఈరోజు అనంతపురం నుంచి సిసిఆర్ ద్వారా మేడం.
పోయించినాక అంతా క్లియర్ అయిందంట అక్కడ.
నంద్యాల మహానంది పాలేరు, అది ఎక్కడ కలుస్తుంది? చివరి వరకు వస్తారు. వెళ్ళిపోదాం. ఎంత పెట్టారు? వాళ్ళు అన్నీ ఎంతని చెప్తారు. వాళ్ళు 20 లక్షల వరకు నాలుగు చేశారు. ఇక్కడ వరకు వేసి నెక్స్ట్ ప్యాచ్ వర్క్ ఎక్కడ?
2.5 lakhs.
ఎందుకు
ఆటో ఉంది, ఆటో.
రైలింగ్ వేశారు. 16 లక్షలు ప్లస్ రైలింగ్ ఎంత అవుతుంది? 2 సైడ్స్ బట్టర్స్ కట్టడానికి.
అదైనా మాకు ఉపయోగపడుతుంది మేడం. మాకు కష్టం వచ్చినా కానీ దీన్ని పూర్తి చేస్తాం.
కింద నుంచి దీన్ని పాత సపోర్ట్ తీసుకోండి. పాత కాంక్రీట్ రోడ్.
ఫస్ట్ ఉన్న.
2.5 ఉన్నాయి.
సరేనా? సో అది స్ట్రెంత్ అయి ఉంది
దాన్ని స్ట్రెంత్ అయింది. ఏమన్నా బెండ్ అయినా ఫిక్స్ చేసుకొస్తుంది.
నైట్ టైం చేసేసారు. వేరే లేదా? ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి కుందూ నది ఓల్డ్ బ్రిడ్జ్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ బ్రిడ్జ్ ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చింది. కొత్త బ్రిడ్జ్ పైనుండి మనం ట్రాఫిక్ త్రూ చేయడానికి కొంత సమయం పడుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ బిల్స్కి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. కాంట్రాక్టర్ బిల్ కూడా వచ్చిన తర్వాత ఆ పని కూడా మొదలు పెడతాం. ఈలోగా ఇది కొంత స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీనిపైన BT layer, side iron railing అనేది రెండు స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్ మనకి 1 వీక్లో ఈ వర్క్ పూర్తి చేసి పెడతామన్నారు. దీనిపైన మనము హెవీ వెహికల్స్ ట్రాఫిక్ త్రూ చేయడం చాలా కష్టం. స్కూల్ బస్సెస్, అంబులెన్సెస్, అలాగే కార్స్, మోటార్ సైకిల్స్, రైతులకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఏదన్నా ట్రాక్టర్స్ మూమెంట్ ఏదన్నా ఉంటే వాటి వరకు మాత్రమే అలో చేయడం జరుగుతుంది. Complete heavy vehicles traffic.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట.
చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.